అంబేద్కర్ ను అడుగడుగునా అవమానించి ఆయన ఆశయాలను తుంగలో తొక్కిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారి పట్ల మొసలి కన్నీరు కార్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మాజీ మంత్రివర్యులు విజయ రామారావు అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చే దిశగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ, బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల్లో భాగంగా వరంగల్ జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు బన్న ప్రభాకర్ అధ్యక్షతన సుస్మిత గార్డెన్స్ లో నిర్వహించిన జిల్లా స్థాయి సదస్సులో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ శ్రీ మల్కా కొమరయ్య, మాజీ మంత్రివర్యులు శ్రీ గుండె విజయ రామారావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేటి శ్రీధర్, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు పోలేపాక మార్టిన్ లూథర్ గారు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేర్చే దిశగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని వారన్నారు. అంబేద్కర్ గారు కలలు కన్న సమానత్వంతో కూడిన అభివృద్ధి దిశగా నరేంద్ర మోదీ గారు నిత్యం పనిచేస్తున్నారని, భారతదేశానికి రాజ్యాంగం అందించిన వారు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు.
అది కాంగ్రెస్ పార్టీ అవగాహన. ఇదంతా కూడా మన గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్రంలో వారు జన్మించిన ప్రాంతం, అదేవిధంగా వారు లండన్లో చదువుకున్న ప్రాంతాన్ని దీక్షా భూమిగా, అదేవిధంగా వాళ్ళ ఢిల్లీలో వారి యొక్క ఇంటిని మహాపరినిర్మాణ్ పేరుతో దాన్ని ఢిల్లీలో ఉన్నదాన్ని కాంగ్రెస్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఢిల్లీలో అంబేద్కర్ గారి పేరు పెట్టడం జరిగింది నరేంద్ర మోడీ గారు. ఈ
వెంకటరమణ గారు మనందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వండాల వెంకటరమణ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అంబేద్కర్ గారి ఆశయాలలో ఒకటి. ఈ విధంగా బీజేపీ మాత్రమే అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తుందనే విషయాలను మీరందరూ తెలుసుకొని మనం బూత్ స్థాయిలో మనం తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా.
ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఉదయం 10 గంటలకు. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా ఇది సూచన, మిగతా కార్యకర్తలు కూడా చెప్పండి. బుధవారం రోజు ఉదయం 10 గంటలు హన్మకొండ మన వరంగల్ జిల్లా కలెక్టర్ కాళోజీ విగ్రహం ఆపోజిట్ మనము జర్నలిస్టుల కోసం వారి ఆశయాల కోసం మనకు డబుల్ బెడ్రూమ్లు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రజా ఉద్యమాన్ని తీసుకుంది. అది 30 తారీఖు. ఈ సూచన దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటూ పెట్టిన బాహు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వారు జన్మించిన ప్రాంతం. అదేవిధంగా వారు లండన్ హౌస్ లో చదువుకున్న అంబేద్కర్ గారి పంచతీర్థాల పేరు మీద 5 ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు. ఒకటేమో వాళ్ళు
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల సందర్భంగా సుస్మిత.
మన డాక్టర్ భీమరావు అంబేద్కర్ శత ఉత్సవాల సందర్భంగా వరంగల్లో ఈ మీటింగ్ జరిగింది. దానికి బీజేపీ కార్యకర్తలు, తర్వాత జిల్లా ప్రెసిడెంట్ గారు, మరియు డాక్టర్ విజయరామారావు గారు, మిగతా అందరూ బీజేపీ లీడర్స్ అటెండ్ చేశారు. ఈ ఉత్సవాల మెయిన్ ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ మాకు ఏ విధంగా అంత మంచి కాన్స్టిట్యూషన్ నేర్పించారు, ప్లస్ ఆయన ఏ విధంగా కష్టపడి చదువుకున్నారు, ఆయనకు అంబేద్కర్ ఇద్దరు కూడా 39 డిగ్రీస్లో చదువుకొని పాస్ అయి మోస్ట్ వరల్డ్లో నెంబర్ 2 నెంబర్ 3 మన మార్క్స్ తర్వాత ఆయనకి అంత ఉన్నతమైన పదవులు, ఆయన అంత స్కాలర్గా అలా అంత మంచి అంబేద్కర్ ఆశయాలతో మనకి అంబేద్కర్ మంచి కాన్స్టిట్యూషన్ ఇచ్చి, మంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా ఎదిగినట్టు స్టేట్లో పొలిటికల్గా కానీ ఇంకా అన్నింటిలో కూడా అవమానపరిచింది. అట్లాగే మన భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అన్ని విధాలుగా మన ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ ఆయన పుట్టినరోజు కానీ వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్స్కి వాటిని కూడా అన్ని మంచి వాళ్ళ మ్యూజియంలు కట్టడం, అదేవిధంగా పార్లమెంట్లో కూడా కానీ లేకపోతే న్యాయ శాఖలో కానీ తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఆయన విగ్రహం పెట్టడం. కాబట్టి మన జనరేషన్ అందరూ కూడా అంబేద్కర్ మన యొక్క ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళది కాకుండా, ఓబీసీ కాకుండా మన ప్రతి ఒక్కరికి అన్ని భారత పౌరులకు అందరికీ కూడా ఆయన మంచిగా ఉపయోగపడే విధంగా కాన్స్టిట్యూషన్ రాశారు. ఆ స్ఫూర్తితోనే మనందరం కూడా ప్రతి ఎలిజిబుల్గా ఎవరైతే కష్టపడి చదువుకొని మంచిగా అంటే లీడర్షిప్లో కానీ లేకుంటే అన్ని విధాలుగా కూడా మనకి ఇండియా బాగుంటుంది. ఆయన ఇచ్చిన కాన్స్టిట్యూషన్ ప్రభుత్వం అందులో భాగంగానే మన తెలంగాణలో కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసి మనం బీజేపీ గవర్నమెంట్ మన స్టేట్లో తీసుకురావాలని కోరుకుంటున్నాను.